మూడు స్థాయిలకు ఒకేసారి స్థానిక ఎన్నికలు అంటూ ఈనాడు పేపర్ రాసింది. ప్రభుత్వ ఆదేశంతో అధికారుల కసరత్తు, సాధ్యాసాధ్యాలపై తర్జన భర్జనలట. మూడు స్థాయిలలో ఏంటి ఏంటి చూద్దాం. గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, ఈ మూడు స్థాయిలు. గ్రామ పంచాయతీ అంటే సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్. మండల స్థాయి అంటేనేమో ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ, ఎంపీపీ. జిల్లా స్థాయి అంటేనేమో జెడ్పీటీసీ, వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్. ఈ స్థాయి ఎన్నికలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనలో ఉంది. మరి సాధ్యమవుతుందా కాదా అనేటువంటి విషయాన్ని తర్జన అధికారులతోటి ఈ ప్రభుత్వ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చర్చలు చేస్తున్నారు. ఒకేసారి నిర్వహిస్తే మ్యాన్ పవర్ సరిపోతుందా, పోలీసు బలగాలు సరిపోతాయా, అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ సరిపోతుందా, ఆఫీసర్ల కొరత ఏమైనా ఉంటుందా, ఇట్లాంటివన్నీ కూడా దాని మీద వార్త రాసింది. గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి సూచించింది. దీనిపై ఎన్నికల సంఘం, రాష్ట్ర పంచాయతీరాజ్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. అయితే ఒకేసారి మూడు స్థాయిల ఎన్నికలు నిర్వహించడం సాధ్యమయ్యే పనేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తులతో జరుగుతాయి. ఒకేసారి నిర్వహించాల్సి వస్తే పోలింగ్ కేంద్రాలు, బూతులు, పార్టీ గుర్తులు, బ్యాలెట్ పత్రాలు విడివిడిగా తయారు చేయాల్సి ఉంటుంది. పైగా ఒక ఓటరు వార్డు సభ్యుడికి ఒకేసారి సర్పంచ్కి రెండోసారి ఓటు వేయాలి. తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఒక్కొక్కటి చొప్పున మరో రెండు వేయాలి. మొత్తంగా ప్రతి ఓటరు నాలుగు వేయాల్సి వస్తుంది. ఒకే ఎన్నికకు వెళ్తే వేర్వేరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి వస్తుందని, అలాంటప్పుడు ఒకేసారి ఇలా నాలుగేసి ఓట్లు వేయడం చాలా చోట్ల సాధ్యం కాదని అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద నాలుగు ఓట్లు వేయాలి. వార్డు మెంబర్కు ఒక ఓటు వేయాలి, సర్పంచ్కు ఒక ఓటు వేయాలి, అంటే గ్రామ స్థాయిలో రెండు ఓట్లు. తర్వాత ఎంపీటీసీకి ఒక ఓటు వేయాలి, జెడ్పీటీసీకి ఒక ఓటు వేయాలి. అంటే ఒక వ్యక్తి నాలుగు ఓట్లు వేయాలి. మన సాధ్యమవుతుందా అనేటువంటిది చర్చ. స్థానాల రిజర్వేషన్లు ఒకే దఫాకు పరిమితం. గ్రామ పంచాయతీలు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్కు రానున్న ఎన్నికల్లో ఆయా స్థానాల రిజర్వేషన్లు మారనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన ఎన్నికల్లో అన్ని స్థానాలకు ఖరారు చేసిన రిజర్వేషన్లు రెండు దఫాలకు వర్తించేలా పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో నిబంధన ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దాన్ని సవరించింది. డిసెంబర్లో నిర్వహించిన శాసనసభ సమావేశాల్లో దీనికి సంబంధించిన పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ఆమోదం లభించింది. ఫలితంగా ఆయా స్థానాల రిజర్వేషన్లు ఒకే దఫా మాత్రమే అమలు చేయాల్సి ఉంటుంది. ఫలితంగా వచ్చే ఎన్నికల్లో స్థానాలకు పాత రిజర్వేషన్లకు బదులు కొత్త రిజర్వేషన్లు రానున్నాయి.
డెడికేటెడ్ కమిషన్ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల శాతంపై నిర్ణయం తీసుకొని ఎన్నికల సంఘానికి సమాచారం అందిస్తుంది. దాని ప్రకారం ఎన్నికల సంఘం రిజర్వేషన్లను ఖరారు చేస్తుంది. అంటే మొత్తం మీద రిజర్వేషన్లు మారుతున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, జిల్లా పరిషత్, మండల పరిషత్, వార్డు మెంబర్ సంబంధించి మొత్తం మీద రిజర్వేషన్లు మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో చట్టం చేసింది. అంటే రెండు దఫాలుగా ఒకే రిజర్వేషన్. అంటే ఇప్పుడు ఈ ఉన్న ప్రాంతం హైదరాబాద్ ఏదో ఒక ప్రాంతం తీసుకుంటే ఒకసారి ఏదైతే రిజర్వేషన్ వస్తుందో అది మళ్ళీ నెక్స్ట్ వస్తుంది. అంటే రెండు సార్లు రెండు దఫాలుగా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒకటే రిజర్వేషన్ ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో పంచాయతీరాజ్ చట్టం సవరణ చేసిన తర్వాత ఒక రిజర్వేషన్ ఒకసారి మాత్రమే అని చెప్పారు. కాబట్టి అది ఈసారి మారే అవకాశం వందకు వంద శాతం రిజర్వేషన్లు మారుతున్నాయి. జాగ్రత్త.